అమ్మా మరి సొగసైన పండుగ గంగా,
బాగా చదువుతాను.
ఏ బడ్డోలు గంగమ్మా ఎక్కడున్నావు అమ్మా?
ముందు వాళ్ళకు ఆకు వచ్చిన వాళ్ళకి ఇయ్యు.
ఏ పర్వతాలు ఉన్నావో గంగా, ఏ పర్వతాలు ఉన్నావో అమ్మా, నువ్వు రావమ్మ రావమ్మా గంగా, నువ్వు రావమ్మ రావమ్మ ఓయ్ గంగా, మా రజనీల గంగో.
పూలకి ఇచ్చి అది వంచుకునేదే
ఆహా నాయన
ఉన్నీలే మరి పోదు.
తమ్ముడా ఓ పోతన్నా, ఎక్కడ తలకొట్ట చెట్టు తమ్ముడు పోతన్నా, దూలకాలు ఓడుతూ వారి పోతన్నా, శనివరాలు పెళ్లి కొడుకు చక్కనైన తమ్ముడా, ఏయ్ మా రారోరి తమ్ముడు ఓరి పోతిరాయి, ఈ కొండలోనా పోతల్లో నువ్వు కులగిరిలో ఉన్నావో, కొండల్లో ఉన్నావో, కొలగిరిలో ఉన్నావో, మెట్టల్లో ఉన్నావో, మేరి వాళ్ళు ఉన్నావో, తిథిలే ఉన్నావో, తీరతాళ్ళే ఉన్నావు.
ఇటు అనకండి అలాగ
అయినా నువ్వు రారా పోతానా తమ్ముడా. అలాగన మట్టుకు మా చెత్త ఏమి చేస్తున్నది నాయన? నాడు చూసిన పెద్దోడు బ్రహ్మదేవుని పిలిచింది, నాయనా నా బ్రహ్మ బ్రహ్మ కేకలేసి, శివ శివ గణనాథ శివ గణనాథ హర హర గణనాథ హర గణనాథ గణనాథ నీ పూజ కడిగి చేతున్నట్టోయమ్మ, నా నిద్రాతి నీ పూజ ఇప్పుడు చేదు. నేను తల్లిదండ్రికి మొక్కి తన గురువు నేను మొక్కుతున్నాను. ఇచ్చి చెప్పిన గురువు, బుద్ధి చెప్పిన గురువు, చదువు మప్పిన గురువు, సాము మప్పిన గురువు నాయనా నాయనా నా పరచపాడు నాయనా ఓ నక్కదవిటి ఏ వైకుంఠములో ఉన్నావో గురువు, ఏ కైలాసంలో ఉన్నావో గురువా, నాకు చెప్పిన గురువా నాయనా నా నక్కదవిటియా నీకు వందన. అలాగన మట్టుగా తొల్లాడి పెద్దోడు బ్రహ్మదేవుని పిలుస్తున్నది, రారా రారా బ్రహ్మని పిలిచింది. నాయనా నా బ్రహ్మ వచ్చినాడమ్మా మా చెట్టు దగ్గర. అమ్మ నన్ను ఎందుకు పిలుస్తున్నావు? పిలిచా అమ్మా, నన్ను ఎందుకు పిలిచినావా? నాయనా చంద్ర బ్రహ్మ ఈ పుదుపునాడుకో బ్రహ్మ, నాకు మీకు తప్ప బ్రహ్మ, నా మగ పురుషులు బ్రహ్మ, మీకు తప్ప మగ పురుషులు లేరు నాయన. నాకు కామ కోతరాలు మదమంతరాలు ఎక్కువైనాయి, నా కోరికలు తీర్చురో బ్రహ్మ అమ్మ నీకు ధర్మమా అమ్మా ఓ ధర్మమా అమ్మా నీకు ఆది సత్యమా ఓ గంగా నా లోకాది కాంతో అమ్మా నీకు ధర్మము కాదమ్మా ఓ దేవి.
తీసుకో తీసుకో తీసుకొని రా. మరి వంతని మాడకూడదు, కొనుక్కోవాలి దాని.
అప్పుడు పంచకపోతే నీకు ఓ.
అయితే ఇది అలా అనాథ.